జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి 5 నుంచి 6 కిలోమీటర్లు అండి. ఇక్కడ విలేజ్ ఉంది. విలేజ్ జస్ట్ 1 కిలోమీటర్ ఉంటుంది అంతే. కిలోమీటర్ కూడా కాదు, ఒక హాఫ్ కిలోమీటర్ రేడియస్లో. ఇప్పుడు ఈ చెట్ల అవతల కొంచెం ముందు పోతే ఊరే. ఈ సైట్ వచ్చేసి 5 ఎకరాలండి. ఇగో ఇప్పుడు ఇది కోసిన హద్దు ఉందా, ఇట్నే స్ట్రేట్గా అట్నే స్ట్రేట్గా పోయింది. మళ్ళీ ఇది ఈ పొలము అట్లా కింద వరకు వస్తుంది, అక్కడ ఖాళీ ప్లేస్ కూడా వస్తుంది. ఇది దారి, ఇది దారి. ఈ సైట్ వచ్చేసి జనగాంకి జస్ట్ 5 నుంచి 6 కిలోమీటర్ల రేడియస్లో ఉంటుంది. హైవే కూడా అంతే, 5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మళ్ళీ మనకు ఈ రోడ్డు అక్కడ విలేజ్ టు విలేజ్ కంకర్ రోడ్ ఉంది, ఆ రోడ్డుకు టచ్ అవుతుంది. అంటే నక్ష రోడ్ అన్నట్టు ఇది. ప్రజెంట్ అయితే ఆ మధ్యలో రోడ్ బాగాలేదు. మనం ఇది ఇప్పుడు ఒరిజినల్ రోడ్డు. ఇప్పుడు ఈ హైటెన్షన్ వైర్ ఇది ఉందా, ఇది ఇందులో రాదు, పక్క నుంచి పోతుంది, ఇందులో రాదు. చాలా తక్కువలో ఉందండి సైటు రేట్. ఇది చాలా అంటే చాలా తక్కువలో ఉంది. ఇందులో బోర్ ఉంది. ఇది విషయం ఏంటంటే ఈ సైటు ఓన్లీ ఎండాకాలం మాత్రమే పండించుకోవచ్చు. ఎందుకంటే అది కుంట. అది వర్షాకాలం ఏంటంటే ఈడి వరకు వస్తాయి వాటర్. ఎందుకంటే ఉన్నది చెప్పాలి, పట్టా ల్యాండ్ చెరుశిఖం అనుకుంటారు కానీ ఇది పట్టా ల్యాండ్, లీగల్గా ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్ ల్యాండ్ ఇది. ఇది వర్షాకాలం మాత్రం వాటర్ వస్తాయి ఇందులోకి. ఓన్లీ ఒకటే పంట పండించుకోవాలి. ఇందులో ఒక బోరు కూడా ఉంది, చూడండి పొలాలు ఎలా ఉన్నాయో. చాలా అంటే చాలా బాగుంది సైటు. చాలా తక్కువ రేట్లో, చీప్ రేట్లో ఉంది. జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా 5 నుంచి 6 కిలోమీటర్లు, హైవేకి నుంచి 5 నుంచి 6 కిలోమీటర్లు. ఈ హైటెన్షన్ వైర్ ఇందులో రాదండి, అది పక్క నుంచి ఉంది. టైటిల్ పరంగా కూడా క్లియరు. ల్యాండ్ షేప్ కూడా బాక్స్ లాగా వస్తుంది. ఈ ఎండాకాలం మాత్రం పంట పండించుకోవచ్చు ఇందులో. ఒక వర్షాకాలమే ఒక పంట మిస్ అయిపోతుంది, ఎందుకంటే వాటర్ వస్తాయి ఇళ్ళకి. ఇప్పుడు అక్కడ మనుషులు ఉన్నారా, ఆ మనుషులు ఉన్న కానీ అట్నే స్ట్రేట్గా అట్నే బాక్స్ లాగా వస్తుంది సైటు. చాలా అంటే చాలా బాగుంది.
ఇందులో మస్తు పంట చాలా వస్తుందండి. చూడండి గొలుసు ఎలా వచ్చిందో, వరి గొలుసు. ఇందులో బోర్ ఉంది, ఇక్కడ మధ్యలో ఉంది. అందులో బోర్లో మోటార్ దించుకోవాలి. ఇదంతా సైటు. జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి 5 నుంచి 6 కిలోమీటర్లు అండి. ఇక్కడ విలేజ్ ఉంది. విలేజ్ జస్ట్ 1 కిలోమీటర్ ఉంటుంది అంతే. కిలోమీటర్ కూడా కాదు, ఒక హాఫ్ కిలోమీటర్ రేడియస్లో. ఇప్పుడు ఈ చెట్ల అవతల కొంచెం ముందు పోతే ఊరే. అక్కడ ముందు నుంచి అట్లా కడీలు ఉన్నాయి, ఆ నుంచి వస్తుంది. ఈ ఓపెన్ ప్లేస్ కూడా వస్తుంది. ఈ పొలము మనకు జిల్లాకు చాలా దగ్గరలో ఉందండి సైటు. ఆ నీళ్లు ఉన్నంత వరకే యాక్చువల్గా అది కుంట, ఇదంతా పట్టాలండి అన్నట్టు. ఒక వర్షాకాలం మాత్రమే కొంచెం ఇది నిండుతుంది. అవే కడీలు స్ట్రేట్ అట్నే ఆ పోల అవతల నుండి ఆ వరి కోసిన అవతల అది కట్ట ఉంది కదా, అలాగే ఈ మడి నుంచి ఇట్నే స్ట్రేట్గా మనుషులున్న కాడ నుంచి ఇట్లా పర్ఫెక్ట్ బాక్స్ లాగా వస్తుందండి. స్క్వేర్ లాగా ఉంది, మన ఫోన్ లాగా కూడా కాదు, స్క్వేర్ లాగా ఉంది. విలేజ్కి జస్ట్ 1 కిలోమీటర్ లోపే, హైవేకి జస్ట్ 5 నుంచి 6 కిలోమీటర్లు. మనకు జిల్లా రిజిస్ట్రేషన్, మండలము జనగామే వస్తుంది, రిజిస్ట్రేషన్ కూడా జనగామే వస్తుందండి. ఇట్లా స్ట్రేట్గా మనుషుల వరకు ఇది సైటు.